ఐ థింక్ ఐమ్ ఐమ్ స్టిల్ అ వెరీ స్మాల్ పర్సన్ ఇన్ ద ఇండస్ట్రీ పెద్దవాళ్ళు మాట్లాడారు ఆల్రెడీ సో నిజంగా ఇక్కడ దిస్ ఇస్ అ వెరీ బ్యూటిఫుల్ ఏరియా ఐమ్ టెలింగ్ యూ అంటే నాకు పదాలు రావట్లేదు నిన్న నేను చూసి నా కంట్రీ సైడ్ విజయవాడ నుంచి రాజమండ్రి ప్రయాణంలో ఇట్ ఈస్ ఇట్ ఈస్ వెరీ బ్యూటిఫుల్ ఇట్ ఈస్ జస్ట్ బ్యూటిఫుల్ అంతే అంటే ఒక హెవెన్ లైక్ ఇట్స్ అ గాడ్స్ బ్లెస్సింగ్ దట్ ఆర్ ఇన్ దిస్ ఏరియా అండ్ గోదావరి అండ్ మనము బేసిన్ జస్ట్ బ్లెస్డ్ అనొచ్చు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు ఇప్పుడు ఎన్ని సార్ సెకండ్ ఇన్నింగ్స్ చేయాలి నేను అన్న నాకు నాలుగు ఐదు సార్ అయిపోయింది సెకండ్ ఇన్నింగ్స్ ఉన్నాయి ఉన్నాయి మూడు మూవీస్ నేను టూ థౌజండ్ సెవెంటీన్లో లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంతో చేశాను టూ ఇయర్స్ ముందు రవితే జగత్ సినిమా చేశాను ఇంకా చేస్తాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవ్వలేదు ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ రైడింగ్ అ బైసైల్ మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకోవటం అది ఆఫ్ లైఫ్ మేకింగ్ ఫిల్మ్స్ అండ్ బీయింగ్ ఇన్ ఫిల్మ్స్ అబ్బా ఒక్కటి కూడా మీరు వదలరు నాకు ఐఎమ్ మాట మాటికి పదే పదే ప్రతి సారీ మీడియా ముందు అంటే మీ అందరికన్నా అన్నిటికన్నా నా ఐఎమ్ వెయిటింగ్ ఐఎమ్ మదర్ నేను తల్లి కదా కన్నా తల్లి నేను సో మీ అందరికన్నా నాకంత ఉంటుంది బట్ ఇట్ హిస్ విష్ అతను ఎప్పుడు అంటే అంతే ఇప్పుడు దీని ఐశ్వర్యకి సినిమాకి ఏం నుంచి చెప్పండి నిజంగా ఇక్కడ బ్యూటిఫుల్ ఏరియా టెలింగ్ యూ అంటే నాకు పదాలు రావట్లేదు నిన్ను చూసి నా కంట్రీ సైడ్

నేను టూ థౌసండ్ సెవెంటీన్ లో మా టీవీతో నీతోనే డాన్స్ చేశాను దాని తర్వాత టీవీలో ఎంత చేశాను టూ ఇయర్స్ ముందు రవితే గారితో సినిమా చేశాను ఇంకా చేస్తాను మధ్యలో డైరెక్ట్ చేశాను సో మా ఇన్నింగ్స్ ఎప్పుడు అవలేదు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అవడానికి ఇట్స్ లైక్ ఇట్స్ లైక్ రైడింగ్ అ బైసైకిల్ మీరు ఒకసారి సైకిల్ నేర్చుకుంటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఉండదు సైకిల్ నేర్చుకోవటం అది ఇట్స్ పార్ట్ ఆఫ్ లైఫ్ మేకింగ్ ఫిల్మ్స్ ఫిల్మ్స్ అండ్ బీయింగ్ అబ్బా ఒక్కటి కూడా మీరు వదలరు నాకు ఐఎమ్ ఆల్సో వెయిటింగ్ నేను మాట మాటికి పదే పదే ప్రతి సారీ మీడియా ముందు చెప్పిన అంటే మీ అందరికన్నా అన్నిటికన్నా ఐఎమ్ వెయిటింగ్ ఐఎమ్ ద మదర్ నేను తల్లి కదా కన్న తల్లి నేను సో మీ అందరికన్నా నాకంటే ఉంటుంది బట్ ఇట్ ఈస్ హిజ్ విష్ అతను ఎప్పుడు అంటే అంతే కావాలి ఇప్పుడు దీని ఐశ్వర్యకి సినిమాకి ఏం కనెక్షన్ చెప్పండి